Year around 11. Am I right?
Yes, sir. 0.5, we 11.5 ప్రస్తుతం sir. So around 11%.
11.5 last time తక్కువ ఉంది కాబట్టి రెండు కలుపుకుంటే 11.25 to 11.5, that too preliminary estimation, not actual. Government of India scrutiny అన్ని అయినాక మళ్ళా వస్తుంది. ఒకవేళ అటు ఇటు ఉండొచ్చు. That is where last year కంటే కూడా తగ్గే పరిస్థితి వస్తా ఉంది. లాస్ట్ ఇయర్ మనకంటే బెటర్ గా చేసిన కొన్ని స్టేట్స్ ఉన్నాయి. ఇంత ఎక్సర్సైజ్ చేసిన తర్వాత నేను ఒక పక్క మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూనే, కొన్ని కొన్ని రంగాల్లో బ్రహ్మాండంగా ఉంది, దాన్ని అప్రిషియేట్ చేస్తున్నా. ఇప్పుడు మీరు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆల్ అడ్మినిస్ట్రేషన్. ఒకప్పుడు వాటర్ సెక్యూరిటీ ప్రాబ్లం ఉండేది, water available, there is no problem now. Water is available. Water is available ఉన్నప్పుడు స్టేబుల్ ఎకానమీ, క్రాప్ అంతా కూడా యాజ్ పర్ షెడ్యూల్ వెళ్తుంది. వన్స్ క్రాప్, మెయిన్ ఇన్పుట్ ఏంటి అగ్రికల్చర్ కి? Water. That water is assured now. Once water is assured, other inputs work out చేసుకుని నెక్స్ట్ సీజన్ కూడా సీజన్ ఎట్ రావాలో మీరు ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. వెల్ ఇన్ అడ్వాన్స్ ఇప్పటి నుంచే ప్లాన్ చేయాలి. All departments, I'm asking you, 1.5 year మీరు డిపార్ట్మెంట్స్ పనిచేశారు ఈ గవర్నమెంట్ లో, అంత మునుపు ఉన్నాయి. You have to take into consideration day wise action plans మీరు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. Monthly calendar, quarterly calendar, yearly calendar. ఈ రోజు మనం న్యూ ఇయర్ కాబట్టి ఇయర్లీ మాట్లాడుతున్నాం. కొత్త ఇయర్ 95 ఎట్లా చేసాం, ఇప్పుడు ఎట్లా చేస్తున్నాం.